మానవ ప్రపంచంలో అజ్ఞాన మమేకాలతో పాటు అనుమానం, క్షణికావేశాలతో అమాయకులపై మంత్రాల నెపంతో హత్య చేస్తున్నారని రామాయంపేట సీఐ వెంకటరాజాగౌడ్ అన్నారు. ఆయన గురువారం రాత్రి 3 గంటల ప్రాంతంలో మెదక్ జిల్లా రామాయంపేట మండలం కాట్రియాల గ్రామంలో ద్యాగల ముత్తవ్వ 50 సంవత్సరాల మహిళను అతి దారుణంగా హత్య చేసిన నేరస్తులను శనివారం విలేకరుల ముందు ప్రవేశించారు. ఈ సందర్భంగా ఆయన విలేకరుతో మాట్లాడుతూ 14 ఏళ్ల క్రితం నుండి మనసులో పగపెట్టుకుని నేరస్తులు ముత్తవ్వను హత్య చేశారు. వారు దీనికి నేరస్తుని తండ్రి రాజయ్య ఆత్మహత్య చేసుకోవడానికి ముత్తవ్వే కారణమంటూ అనుకోవడం కూడా జరిగిందని ఆయన అన్నారు. ఇంటి ముందున్న స్థలం కొరకు దాయాదులైన వీరి మధ్య కొన్ని రోజులు కొట్లాటలు జరిగాయన్నారు. నేరస్తుల్లో ఒకరైన పోచవ్వ అనారోగ్యానికి కూడా ముత్తవే కారణమంటూ ఊహించుకొని ఆమెను చంపడానికి ఒక పథకం వేసుకొని ఆమె ఇంటికి చేరుకొని ఆమె ఇంటి ముందే కట్టెలతో దారుణంగా కొట్టి తల పగలగొట్టి వెంటాడి మరీ పెట్రోల్ పోసి చంపడం హీనాతిహీనమైన పైశాచిక చర్యగా ఆయన వర్ణించారు. కనీసం ఒక మనిషిని మంత్రాలతో చంపారని అనుకోవడం, ఊహించుకోవడం వారి మూఢ విశ్వాసులకు మతి భ్రమణానికి కారణమని ఆయన అన్నారు. కనీసం తెలంగాణలోని పెద్ద పండుగైన బతుకమ్మ, దసరా పండుగలను కూడా ఉన్న ఆయన సంతోషంగా గడుపుదామన్న ఆలోచన కూడా లేకపోవడం, ఇలాంటి దారుణాలకు ఎవరు పాల్పడినా సహించేది లేదని, ఎటువంటి ఇలాంటి సమాచారాలకు వెంటనే పోలీసులకు తెలియజేయాలని, ప్రజలు కూడా ఇలాంటి సంఘటన పట్ల అప్రమత్తంగా ఉండి వారించాలని ఆయన తెలిపారు. అంతకుముందు మృతురాలు భర్త త్యాగల బాలయ్య ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశామన్నారు. ఈ హత్యాకాండలో పాల్పడిన నేరస్తులు డేగల మురళి, త్యాగల రామస్వామి, త్యాగల శేఖర్, త్యాగల రాజ్యలత, త్యాగల లక్ష్మి, త్యాగల పోచవ్వలను జ్యుడిషియల్ రిమాండ్కు పంపుతున్నట్లు ఆయన తెలిపారు. ఈ మీడియా సమావేశంలో రామాయంపేట ఎస్ఐ బాలరాజు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.